త్వరగానే మేము మంచి ఫ్రెండ్స్ అయ్యాము షో చింత కూడా పఫ్ నా పక్కన ఉండటం చాలా సరదాగా ఉంది అతి తక్కువ సమయంలోనే నేను చిగ్లీ పఫ్ ఒక నిజమైన కుటుంబంలా అయిపోయాం సరే చిగ్లీ పఫ్ ఇవాళ ఏ మాట ఆడదాం మనం రేస్ చేయొచ్చు లేదా దాగుడు మూతలాడచ్చు లేదా మనం బీచెస్ నీకు కూడా జిగ్లీ పఫ్ ఫ్రెండ్ ఉందా ఓ ఆల్బా నేను స్పైకీ హెయిర్ ఉన్న జిగ్లీ పఫ్ ని ఎప్పుడూ చూడనేలేదు ఇది కాస్త విచిత్రంగా ఉంది లేదు అదేం లేదు ఇది క్యూట్ గా ఉంది ఏ దొకటి నా జిగ్లీ పఫ్ ఇంకా క్యూట్ అర్థమైంది మైంది జిగ్లీ పఫ్ ను పాడగల వాళ్ళకి చూపిద్దాం టొదల్ పఫ్ టొ టొకడో పఫ్ జీగాలి పఫ్ అరే ఇది బాగుంది కదా పఫ్ పాడడం ఇష్టపడుతుంది నీకు జిగీపఫ్ ఫ్రెండ్ ఉంది నీకు తెలియదా అలా అయితే నా పాడటం నేను వినాలి Jiggly. Jiggly, Pop. jiggly, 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 jiggly,

ఏంటి విషయం నీకు విషయం చెప్పాలి నా జిగ్లీ పఫ్ ఇంకా బెటర్ గా పాడగలదు మంచిది కానీ పీచెస్ అది ఇంకా పాడటం లేదా జిగ్లీ పఫ్ నువ్వు పాడాల్సిన అవసరం లేదు సరేనా ఓ అర్థమైంది బహుశా దానికి నువ్వంటే ఇష్టం లేదనుకుంటా ఏంటి అందుకే అది పాడటం లేదు అదే అదే అయి ఉంటుంది అదే आधी नींसम काँधो, जिगली। आधी नींसम काँधो, जिगली पफ, ना फ्रेंड, जिगली, पफ, जिगली पफ, जिगली। Jiggly. Ad Chala Ad Bottom. Jiggly. Pop! Jig, jiggly Pop. Jiggly Pop. Jig, jiggly Pop. Jiggly, pop. Jig, jiggly, pop, jiggly, pop. Jig, jiggly,

నా జీట్లీ పాటలో మిమ్మల్ని నిద్రపోచే పవర్ ఉన్నట్లుంది Jigglypuff?